దేవుని పిల్లలని మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభాది వందనాలు తెలియపరుస్తున్నాను. పురాతన కాలం మొదలుకొని ఇంతవరకు కూడా భగవంతుణ్ణి ఎంతో నిష్ఠలు కలిగి భక్తితో ఆయన్ని పూజిస్తున్నాం. కొబ్బరికాయ కొడుతూ, అగరత్తులు వెలిగిస్తూ, ధూపం వేస్తూ, దీపం వెలిగిస్తూ, పువ్వులు అర్పిస్తూ ఆయన్ని ఉన్నాం. కానీ దాన్ని నెరవేర్చడం లేదు. క్రిస్టియన్ అనుకున్న వారు మాత్రమే, యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేవారు మాత్రమే దాన్ని నెరవేరుస్తున్నారు. అది ఎలాగనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి, మీకే పూర్తిగా అర్థమవుతుంది.
మేము కొబ్బరికాయలు కొడతాం, మీరు కొడతారా అని అడిగాడు. మేము హారతి ఇస్తాం, మీరు ఇస్తారా అని అడిగాడు. మేము అగరొత్తులు వెలిగిస్తాం, మీరు వెలిగిస్తారా అని అడిగాడు. మేము దీపములు వెలిగిస్తాం, మీరు వెలిగిస్తారా అన్నాడు. మేము పువ్వులు పూజకు సమర్పిస్తాం, మీరు సమర్పిస్తారా? నేను అన్నాను లేదండి. మరి ఆచారం మారిందిగా. నేను అన్నాను మేము వాటిని కొట్టివేయలేదు. కొబ్బరికాయ కొట్టడం, దీపం వెలిగించడం, హారతి ఇవ్వడం, అగరొత్తులు వెలిగించడం, పువ్వులు సమర్పించడం, వాటిని మేము ప్రతిరోజు నెరవేరుస్తున్నాము అన్నాను. అదేమిటండి మీరు వాటిని చేయట్లేదు అన్నారు? అవును చేయట్లేదు. మరి నెరవేర్చడం ఎలా జరుగుతుంది అని అన్నాడు ఆయన. అప్పుడు చెప్పాను, ఇది ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం సంగతి. అప్పుడు చెప్పాను నేను ఆయనకి. ఏం చెప్పానంటే, కొబ్బరికాయ ఎందుకు కొడతారో మీకు తెలుసా అని అడిగాను ఆ పెద్ద ఆయన్ని. అప్పుడు ఆ పెద్ద ఆయన అన్నాడు, పెద్దలు చెప్పారు దేవునికి సమర్పించమని, అందుకే సమర్పిస్తున్నాం. కాదు కాదు, ఎందుకు కొడతారు? ఏదో ఓ కారణంతో ఒక ఆచారం వస్తుంది, ఆ కారణం ఏమిటి అని అడిగాను. మీకు తెలిస్తే చెప్పండి అన్నాడు నన్ను. సరే చెప్తాను. దేవునికి నీళ్లను సమర్పించాలి, అయితే ఆ నీళ్లు ఎవరు ముట్టుకోకుండా అంటుకోకుండా ఉండాలి. ఇంకా ఆ నీళ్ళు ఎక్కడుంటాయి? ముట్టుకోకుండా అంటుకోకుండా ఉన్న నీళ్ళు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఒక మంచి మార్గం ఉంది. ఏమిటంటే కొబ్బరికాయ నీళ్ళని ఎవరు ముట్టుకోరు, ఎవరు అంటుకోరు, సహజ సిద్ధంగానే అందులో నీరు తయారవుతుంది. కాబట్టి ఆ కొబ్బరికాయని దేవునికి సమర్పించండి, ఆ నీళ్లు కూడా దేవునికి సమర్పించినట్లు అవుతుంది అన్నాడు. అప్పుడు అడిగాను నేను, ఇప్పుడు కొబ్బరికాయలో ఉన్న నీళ్లు దేవునికి సమర్పించడం ద్వారా ఎవరు ముట్టుకొని అంటుకొని నీళ్లు సమర్పించినట్టు కదా, 1000 కొబ్బరికాయలు కొడితే దేవుడు దిగొస్తాడా నీకోసం? ఒకవేళ వస్తాడో రాడో నాకు తెలియదు, కానీ నీ కొబ్బరికాయ నీళ్ళకు రాకపోవచ్చు, కానీ నా గుండెకాయ నీళ్ళకు ఖచ్చితంగా దిగొస్తాడు ఆయన. నేను నా కన్నీటిని దేవునికి సమర్పిస్తున్నాను, వాటిని కూడా ఎవరు అంటుకోరు, ముట్టుకోరు. హృదయ కన్నీటికి వస్తాడా, కొబ్బరికాయ నీళ్ళకు వస్తాడా దేవుడు అని అడిగా. అప్పుడు ఆ పెద్ద ఆయన అన్నాడు, నిజమేనండి, గుండెలోంచి వచ్చే కన్నీటికే దేవుడు స్పందిస్తాడు. అప్పుడు అన్నాను నేను, ఊరికే క్రైస్తవుడు ఏడుస్తాడు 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 అంటారు, మేము కన్నీళ్లు గార్చేది, మా కన్నీటిని దేవుని పాదాలకు సమర్పించేది మీ అందరి రక్షణ కోసమే.
మా పూజలో నీరుంది కానీ అది కొబ్బరి నీరు కాదు, కన్నీరు. ఎవరు అంటుకొని ముట్టుకొని నీటిని మేము సమర్పిస్తాం దేవునికి. మరి హారతేలాగా అన్నాడు ఆయన. మీరు ఒక కర్పూరం బిల్ల వెలిగించి దేవుని ముందు తిప్పి, పటముల ముందు తిప్పి ఇస్తే అందరు కళ్ళకు అద్దుకుంటారు. మేము మా జీవితాన్ని సజీవ యాగంగా సమర్పించి వేదిక మీద నుంచి దిగితే ఈ మా హస్తములు అందరిని అలాగే దీవిస్తున్నాయి. కర్పూరపు బిల్లను కళ్ళకద్దుకున్న ఈ సమాజమే మమ్మల్ని కూడా కళ్ళకద్దుకొని ఆశీర్వాదం పొందుతుంది. మా చేతులను వారి మీద పెట్టమని అడుగుతుంది. మేమే సజీవ యాగం, మేమే దేవునికి హారతి. మరి అగరత్తులు మా స్తుతి ఆరాధన ధూపము అన్నాను. మరి పువ్వులు మా సాక్ష్య జీవితం పరిమళ సువాసన అన్నాను. మరి దీపము దేవుని అచ్చు జ్ఞానము, ఒలివ నూనె వంటి అచ్చు జ్ఞానము చేత మేము ఈ లోకాన్ని వెలిగించే దీపాలముగా మార్చబడుతున్నాం. అనేకుల్ని దీపాలుగా వెలిగిస్తున్నాం. ఒక దీపాన్ని వెలిగించడం ముఖ్యమా, మనిషిని వెలిగించడం ముఖ్యమా అని అడిగాను. మనిషినే వెలిగించాలి సార్. ఇప్పుడు చెప్పండి, మేము కొట్టివేసామా, నెరవేరుస్తున్నామా? నా ప్రభు అన్నాడు, ధర్మశాస్త్రమును నేను కొట్టివేయరాలేదు, నెరవేర్చుటకే. క్రైస్తవుడు కూడా అంతే. ఎవరిని తృణీకరించేవాడు క్రైస్తవుడు కాదు. ఏది సత్యమో దాన్ని జరిగించేవాడు క్రైస్తవుడు. అక్షరాన్ని వెంబడిస్తున్న ఈ లోకానికి పరమార్థతను చూపించేవాడు క్రైస్తవుడు. మేము వేటిని కొట్టివేయలేదండి, వాటి పరమార్థతను మేము నెరవేర్చుకుంటున్నాం. ఒకరోజు వస్తుంది, మీరు కూడా గుర్తిస్తారు. వీటిని ఎందుకు చేస్తున్నామో మీరు తెలుసుకుంటారు. అదృశ్యమైన ఆయన లక్షణాలను గుర్తిస్తారు. ఒకనాటి పెద్దలు ఆయనను తెలుసుకోవడానికి ముందు ఛాయగా చాలా ఆచారాలు సాంప్రదాయాలు పెట్టారు. బైబిల్లో కూడా ఉంది కదా, వారి ఆచారాలు సాంప్రదాయాలన్నీ ఛాయతో పోల్చబడ్డాయి. అయితే నిజ స్వరూపము క్రీస్తునందున్నది.
యేసుక్రీస్తు ప్రభువారు ఆచార సాంప్రదాయాన్ని వ్యతిరేకించలేదండి, దాన్ని జరిగించమన్నాడు. ఆయన జరిగించి చూపించాడు. ఇదిగో క్రైస్తవులుగా ఉంటున్న వారు అందరూ కూడా అదే విధంగా బ్రతకమని, జరిగించమని చెప్పాడు. ఆచార సాంప్రదాయాలంటే నియమాలు కాదండి, నిష్టలు కాదండి, జరిగించడం, భగవంతునికి చేరడం.